ఈ ఫోటో చూడండి, ఇది హాలీవుడ్ మూవీ అయినటువంటి వీనమ్ సినిమాలోని గ్రహాంతరవాసిలాగా ఉంది కదా. యాక్చువల్గా ఇది గ్రహాంతరవాసి కాదు, ఇది ఒక రకమైన కప్ప. దీని పేరు బ్లాక్ డ్రాగన్. కిడ్నీలలో స్టోన్స్ వస్తే చాలా నొప్పిగా ఉంటుంది. అంతటి నొప్పికి కారణమైన స్టోను ఎలక్ట్రాన్ microscope కింద ఇదిగో ఈ ఫోటోలో చూపిన విధంగా ఉంటాయి. ఇప్పుడు అర్థమై ఉంటుంది ఎందుకు ఇవి ఇంతలా నొప్పిని కలిగిస్తాయని. మీకు లాటరీలో డబ్బు తగిలిందనుకోండి, ఆ డబ్బుని తీసుకెళ్ళడానికి మీరు ఎలా వెళ్తారు అని మిమ్మల్ని అడిగితే మామూలుగానే వెళ్తాం అని సమాధానం చెప్తాను. కానీ జమైకాలో ఒక పర్సన్కు లాటరీ తగిలితే ఇదిగో ఈ ఫోటోలో చూపిన విధంగా అతని వేషం మార్చుకొని వచ్చాడు. ఇలా వచ్చినందుకు అందరూ ఆశ్చర్యపోయి ఎందుకు ఇలా వచ్చావు అని అడిగితే బంధువులు గుర్తుపట్టి తనను డబ్బులు అడుగుతారని అందుకే ఇలా వేషం మార్చాను అని చెప్పి చెప్పాడు. పాపం ఎన్ని అప్పులున్నాయో మరి. ఓకే వ్యూయర్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.